ఎస్, తెలుగు రాష్ట్రాలకు హై అలర్ట్ ఇది. సో జాగ్రత్తగా చూడండి. ఇవాల్టి నుంచి కుండపోతే రెండు రాష్ట్రాల్లో. ఎస్, వాతావరణ శాఖ అదే చెప్తోంది. ఈ రోజు నుంచి 4 రోజుల పాటు అతి భారీ వర్షాలు పడబోతున్నాయి. సో జాగ్రత్త అంటూ హెచ్చరిస్తోంది. ఏకంగా 15 నుంచి 20 సెంటీమీటర్ల వర్షం పడే అవకాశం ఉందట. తెలంగాణలోని 5 జిల్లాల్లో ఈ రోజు రేపు ఆల్రెడీ స్కూళ్లకు సెలవులు కూడా ఇచ్చేశారు. వరంగల్, హనుమకొండ, జనగామ, మహబూబాబాద్, భువనగిరి. సో ఉమ్మడి వరంగల్ జిల్లా, ఇటు నల్గొండ జిల్లాలో సగభాగం దాకా సెలవులు ఇచ్చేశారు ఇప్పటికే. ఇక గ్రేటర్ హైదరాబాద్లో ఈ రోజు రేపు ఒంటిపూట బడులే నిర్వహిస్తామని కూడా విద్యాశాఖ చెప్పేసింది. తెలంగాణలో 3 రోజుల పాటు ఉద్యోగులకు సెలవుల్ని రద్దు చేశారు. ఎందుకంటే వానలు పడుతున్నాయి కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఈ సహాయ కార్యక్రమంలో ఉండాలి కాబట్టి. ఇక హైదరాబాద్లో వరదలపై హైడ్రా అలర్ట్గా ఉండాలని ఆదేశాలు వచ్చాయి. ఆకస్మిక వరదలు వస్తే ఎయిర్ లిఫ్టింగ్కి హెలికాప్టర్లు సిద్ధంగా ఉంచాలంటున్నారు CM Revanth Reddy. So IT ఉద్యోగులు ఇంటి నుంచే పనిచేసేలా కంపెనీలకు కూడా సూచనలు వెళ్ళిపోయాయి ఇప్పటికే. అప్రమత్తంగా ఉండాలంటూ మంత్రులు, అధికారులకు సీఎం ఆదేశాలు జారీ చేశారు. అత్యవసరమైతేనే తప్ప 3 రోజుల పాటు బయటికి రావద్దని చెప్తుంది హైడ్రా. ఇంత చెబుతున్నారు అంటే ఎంత స్థాయిలో వర్షం పడబోతోంది అని మనం అర్థం చేసుకోవచ్చు. సో దయచేసి ప్రభుత్వం యొక్క సూచనలని, సలహాలని, హెచ్చరికల్ని మనం గుర్తు పెట్టుకొని అత్యవసరమైతే తప్ప బయటకు రాకుండా ఉంటేనే చాలా మంచిది.